రెండవ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజవారిపేట గ్రామం, చాపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. ఎవరైతే మొదటగా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేస్తారో వారికి వేల్పుల ఆంజనేయులు గారి జంగంపల్లి వారు ప్రోత్సాహ బహుమతి వెయ్యి రూపాయలు ప్రకటించడం జరిగిందండి. మొదటగా ఏ జత అయితే పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుంటారో వారికి వెయ్యి రూపాయలు వేల్పుల ఆంజనేయులు గారి జంగంపల్లి వారి ప్రోత్సాహ బహుమతి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. లైన్ లోపల ఉన్నదన్నా కమిటీ వాళ్ళు ఏం చేస్తారు నాకు అర్థం కాలే. ఎదురుగా వాళ్ళు పంపించాలా? మూడవ జత సిద్ధంగా ఉండాలన్నా రెడీగా లేదు. తమ్ముడు గడార్త గడార్త పక్క పెట్టి లోతు ఎత్తి కొట్టండి, కట్టెల పై కనపడదు అసలు. పూర్తి కొట్టు, నా కొట్టు కొట్టు కొరంత అది కరెక్ట్ లైన్ లోనే దుప్పటి పూర్తిగా అడుగు పెట్టుగా. ఆహా కొట్టు కానద్దా పూర్తి కొట్టు తమ్ముడు, కాళ్ళు ఊరుకొని కింద పడతారు మళ్ళా. గుర్తుకు మనకు వాన వచ్చా కానీ లైన్ పోయినా పందెం జరుగుతాయి గుర్తుకు అంతే. అన్ని అంతలు కొడతారులే, అన్ని లైన్లు కొడతారులే. ఆహా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా చాలే చాలే. అమ్మలు కొట్టారా? అమ్మలు కొట్టరు మెయిన్ అది. ఆహా ఆహా! పద్నాలుగు రౌండ్లకు వెయ్యి రూపాయల ప్రోత్సాహ బహుమతి ఉంది. వేల్పుల ఆంజనేయులు గారి జంగంపల్లి వారిది. రాయచోటి శివారు కొంచెం దూరంగానే మనం ఒక్కరి లోపల ఉన్నాం పందెం వాళ్ళలో. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో ఒక్క నిమిషం ఇరవై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి జత మూడవ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలన్నా, రెడీగా ఉండాలా? యాడి మళ్ళీ ఇంత దూరం నడుస్తారు ఎద్దులు రెడీ చేసుకోకుండా. ఆహా! అక్కడ చూడు, ఆడ చూడు లోపలికి ఎంతమంది వచ్చారో. కమిటీ వాళ్ళు ఏం చేస్తారా? తాడు తాడు అవసరమైతే పొరుకోసలుగా రెండో వరుస కట్టండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు ఒక్క నిమిషం నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు రెడీగా ఉండాలండి, లేట్ చేయకూడదు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో అచ్చుకట్ల గౌస్ బాషా గారు, కొత్తపేట వారు రెడీగా ఉన్నారండి. ఆహా! ఆహా! ఆహా!
మూడవ జత కాడిగట్టుకొని రెడీగా ఉండాలండి, లేట్ చేయకూడదు. నాలుగవ జత వారు బయలుదేరాలా. కొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఇదే జత యజమానికి సంబంధించినటువంటి పెద్ద జత కన్నా రెండు నిమిషాల మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండు నిమిషాల మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు కాడికట్టుకోవాలన్నా త్వరగా లేట్ చేయకూడదు. నాలుగవ జత వారు బయలుదేరి రావాలా. మూల రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి వారు బయలుదేరి రావాలంటే త్వరగా లేట్ చేయకూడదు. ఆహా! కేకలు రావాలా జనాల్లో స్పందన విజిల్స్ మరి. ఆహా! యాభై వేల రూపాయల కట్ట కట్ట. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేస్తే వెయ్యి రూపాయలు మరి ప్రోత్సాహ బహుమతి టీంకు మరి వేల్పుల ఆంజనేయులు గారి జంగంపల్లి వారు. ఆహా!
దూరం ఉండాలి.
ఆహా! నాగేష్ బయటికి పోయా నువ్వు, ఇరవై మల్లికార్జున రెడ్డి గారు ఇద్దరు సైడ్ వాళ్ళ
ఈ రోజు నుండి కాదండి, పద్నాలుగో తారీఖు నుండి ఇది న్యూ కేటగిరీ కాదు, ఓల్డ్ కేటగిరీ.
పందెం పెట్టే వాళ్ళు లోపలికి రావద్దు అంతే.
న్యూ కేటగిరీకి ఓల్డ్ కేటగిరీకి తేడా, న్యూ కేటగిరీ ఆడిన తర్వాత ఓల్డ్ కేటగిరీ ఆడతాయండి. కడప జిల్లాలో నిర్వహిస్తారు ఎక్కువ. మరి
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో నాలుగు నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నాలుగు నిమిషాల ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత వారు బయలుదేరి రావాలా? నాలుగవ జత మూల రామసుబ్బారెడ్డి రంగారుపల్లి వారు సిద్ధంగా ఉండాలా? ఐదవ నెంబర్ గా పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటమోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, ఒళ్ళూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలండి. ఇలా చేయకూడదు, కాడు వదలకముందు కాడు సిద్ధంగా రావాలా? ఎందుకంటే మళ్ళీ మొదటి జత లేట్ అయిందంటే అది కాని పని. సార్ జాగ్రత్త, కాడు చేయండి. ఆ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. మిథున్ ఒంగోలు బుల్స్ అండి. ఎంఐడిహెచ్ఎన్ ఓఎన్జిఓఎన్ఈ బియుఎల్ఎల్ఎస్. ఆహా అందరూ పగ్గాలు వదిలిపెడతారేమో. ఆహా, లైన్ టచ్ కావాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట పది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగా. లేట్ చేయకూడదన్నా. మూడవ నెంబర్ ఎక్కడున్నారో అర్థం కాలే, జతనే కనబల్లా. మళ్ళీ రావాలా, కోటి దగ్గరికి వచ్చి కాడికట్టుకుని రెడీగా ఉండాలా. నాలుగవ నెంబర్ సిద్ధంగా ఉండాలండి. ఆహా ఆహా.
ఆహా! పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మీరు ఈ రౌండ్లో నూట పది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చండి. నూట పది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి ఆ మూల దెబ్బలను పెద్ద వెనక్కి ఉంది. ఆయన మల్లికార్జునుడు మధ్యలో దొరుకుతాడు. పద్నాలుగు రౌండ్లు వేల్పుల ఆంజనేయులు గారి వెయ్యి రూపాయల ప్రోత్సాహ బహుమతి మరి. ఎవరు ముందే వస్తారు వాళ్ళకు మరి. ఏమన్నా మూడవ నెంబర్? ఆహా ఆహా బయలుదేరాలమ్మా. మూడవ నెంబర్ లేట్ అవుతాదన్నా, త్వరగా రావాలా, కార్యకర్తలు లేట్ చేయకూడదు. అచ్చుతట్ల కౌశల శాఖ రెండు తొంభై పాతకోట తేజేశ్వరరెడ్డి గారు పున్నాయి కల్లెవారు. ఎందుకమ్మా పెద్దగా చెప్పాలి, ఏమి? సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదహైదు నిమిషాల సమయం పూర్తయినది. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా! పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. తదుపరి జత వారు ఇంకా రాలా, కాడిగట్టాలా, లేట్ చేయకూడదు. జత జత కూడా ఇంకా త్వర త్వరగా రావాలా. నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. మూల రామసుబ్బారెడ్డి గారు రంగవరపల్లి వారు బయలుదేరి రావాలా. ఆహా!
ఆ.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నదండి. ఆహా! జనం కూడా విపరీతంగా రావడం జరిగింది. ఇవాళ గాడాల జనాలకు వచ్చేటట్టు ఆహా! రేపల్లె మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈవేళ ఈ యొక్క పర్సంగటపల్లి గ్రామ పంచాయతీలో పర్సంగటపల్లి వారు మరియు మర్రిమాకులపల్లి గ్రామ ప్రజలు, రేపల్లె గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఈవేళ కనీవిని ఎరగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఏరా యూత్ లీడరు ఇప్పుడు పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా! ఆహాహాహా! పద్నాలుగు రౌండ్లు పూర్తి చేస్తే వేల్పుల ఆంజనేయులు గారి వెయ్యి రూపాయలు ప్రోత్సాహం అవుతుంది. మరి దీపాలు పటాకులు ఇంకా నా నా విజిల్ ఎంత పోయకుండా నిలబెడతారు. నా విజిల్ వేసేటువంటి నిలబడు, విజిల్ ఎంత పెట్టుకుంటే నిలబెడతారు కమిటీ వాళ్ళు. ముందే చెప్తున్నా, నువ్వు ఒకరిని కూడా మన శ్రీకాంత్ చెప్పా మంచికి. లైన్ టచ్ కావాలా? సమయం రెండు నిమిషాలు ఉన్నది. పక్కన రానియకండి, అంతమంది రానియకండి మీరు. కమిటీ వాళ్ళు ఏం చెప్తాడు? ఒక మనిషి రావచ్చు అంటే ఎక్కువ రానివద్దు. ఎవరి వాళ్ళని ఎత్తులను కూడా నిలబెట్టు. అవును, కమిటీ వాళ్ళు నిలబెట్టు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎండ ఎక్కువగా లేదు, నీళ్లు తక్కువగా పోయి. రే బ్యాటరీలు రా ఎలక్ట్రీషియన్, బ్యాటరీ లేపినేనా? సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
సబ్జులకు కోరుతున్నాం.
హలో అదే ఎదురు వచ్చాయన్నా బండ ట్రాక్టర్ రమ్మన్నా, ఏం ట్రాక్టర్ నిద్రపోతానంగా. శ్రీ బ్యాటింగ్ తీసుకోండి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు. రెండు వేల ఏడు వందల రెండు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి అజత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట రెండు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలన్నా ఎదురు రావాల మూడో కాడి.